దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఇక్కడ కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకు అందరికీ విశ్వాస వాక్కు అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి ప్రియులైన మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే ఇక్కడ కూడి ఉన్న బిడ్డలు, టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న మహిళలందరికీ కూడా ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. స్త్రీ పాత్ర అనేది ఆది నుండి ఆది నుండి చాలా ప్రాముఖ్యమైన పాత్ర. స్త్రీ ఒక తల్లి పాత్రగా ప్రారంభమై కూతురుగా వచ్చి, కోడలుగా వచ్చి, కూతురుగా కోడలుగా, ఏమండి ఎన్నో పాత్రలు ఒక స్త్రీలో నుండే, స్త్రీలుండే ఇవన్నీ కూడా వస్తాయి. స్త్రీ అనేది లేకపోతే, అందుకే దేవుడు సమస్తమును ఆడదిగా మొగదిగా చేసి మగవాణ్ణి ఒక్కనే చేసినప్పుడు నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఆడికి సాటి అయిన సహాయంగా స్త్రీ చేశాడు. సమాజానికి స్త్రీ పాత్ర అనేది లేకపోతే మగవాడు ఎంత కష్టపడి ఎన్ని సంపాదించుకొచ్చినా ఇంటి దగ్గర స్త్రీ లేకపోతే వండి పెట్టి దిక్కుండదు, హెచ్చరక్తమే. అంటే స్త్రీ అనేది చాలా విలువైనది, చాలా కుటుంబంలో రైటే. అయితే ఈరోజు నేను తీసుకున్నది ఏంటంటే, స్త్రీల పాత్ర కుటుంబములోనే కాదు, సంఘములో కూడా చాలా పెద్ద పాత్ర స్త్రీలది. ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, సంఘాలలో పురుషుల సంఖ్య కంటే స్త్రీల ఆధిపత్యం ఎక్కువండి. సంఘాలలో ఎక్కువగా స్త్రీలే కనబడుతున్నారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు తన వాక్యమును బట్టి మనతో మాట్లాడే మాట ఏమిటంటే, మొట్టమొదటిగా మొట్టమొదటిగా సంఘములో స్త్రీలు చేసే పరిచర్య ఏంటి చెప్పనా? ప్రార్థనా పరిచర్య. అందరూ చెప్పండి, పరిచర్య. చూడండి, ప్రార్థనా పరిచర్య. నిజంగా దేవుని బిడ్డలారా, ఎంత అత్యంత కీలకమైన పరిచర్య అంటే అన్నిటికంటే విలువైన పరిచర్య ఇది.
ఏ పరిచర్య అది? ప్రార్థనా పరిచర్య. ఇప్పుడు ఆదిమ సంఘ స్థాపనకు స్థాపనలో అత్యంత కీలకమైన నూట ఇరవై మంది ఉన్నారు కదండి. నూట ఇరవై మందిలో ఎక్కువగా ఉన్నది ఎవరో చెప్పనా? స్త్రీలే. చూడండి, ముందుకు దానికి ముందుగా మనము లూకా సువార్తలు మనం చూసినప్పుడు పిల్లరా, ఎందుకంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పాత నిబంధన గ్రంథము నుండి ఏమంటే క్రొత్త నిబంధన వరకు స్త్రీలు చేసిన పరిచర్యలు చూడండి. తన స్వరక్తం ఇచ్చిన సంఘములో కూడా స్త్రీ పురుషులు సమ్మేళనం ఉన్నా కానీ స్త్రీలు ఎక్కువగా ప్రార్థించేవారుగా, ప్రకటించేవారుగా, పరిచర్య చేసేవారుగా, అన్ని విధాలలో కూడా జ్ఞానవంతులుగా పరిచయం చేసేవాళ్ళు ఎక్కువగా ఎవరున్నారంటే స్త్రీలే ఉన్నారు. ఎవరున్నారండి? స్త్రీలే ఉన్నారు. వీళ్ళలో మొట్టమొదటిది ఏంటో చెప్పన, ప్రార్థనా పరిచర్య. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారి దినాలలో లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు గనక మనము చదివినట్లయితే అక్కడ చదవండి అమ్మా.
మరియు సహోదరురాలు ఫనుయేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్త ఉండెను.
ఉండేనో
ఆమె కన్యాత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై
ఓకే చూడండి, ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలుడై ఉండి దేవాలయములో విడువక ఉపవాస ప్రార్థనలోను రేయింబవల్లో సేవ చేయుచుండెను.
దేవాలయము ఉపవాస
గమనించండి, ఈమె క్రొత్త నిబంధన గ్రంథములో ఆ అన్నా వేరు, ఈ అన్నా వేరు. అర్థమవుతుందా? ఈమె ఎనభై నాలుగు ఏండ్ల ఎనభై నాలుగు ఏండ్లంటే వృద్ధురాలే, పడుజావుడి కాదు. ఎనభై నాలుగు ఏండ్ల వృద్ధావుడి, వృద్ధురాలు ఏ విడిచిపెట్టలేదంట? దేవాలయాన్ని విడువక ఉపవాస ప్రార్థనలోను రేయింబవలు ఏం చేసిందంటండి?
సేవ చేయుచుండెను.
అంటే నేను అంటాను, ఈమె ఉపవాస ప్రార్థన చేస్తా ఉంది. మామూలు ప్రార్థన కాదు. ఏ ప్రార్థన చేస్తుందండి చెప్పాలి? పెద్ద వయసుకులు ఏంటంటే వచ్చి కూర్చుని ఉపవాసం ఉండి ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి. పెద్ద వయసుకులు మీరేం తిరగదీయక్కర్లేదు, మీరు వచ్చి మీ ఆరోగ్యం ఎలా సహకరిస్తుందో అలాగొచ్చి ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఏళ్ళే పడుచోళ్ళకి మేకప్ ఇచ్చేస్తారా, రేచి రక్తం చేయం. ప్రార్థన చేస్తానికి ముందు ఇప్పుడు పూర్వకాలంలో వడ్డీ గారి సంఘంలో ఏమంటే ఇటువంటి బ్యాచ్ ముందు ఉండేవారు.
ఏ మరి ఏం ఏం ఉత్తరం చేస్తున్నారో తెలియదే రక్తమేజీ. నిజంగా అలాగా స్త్రీలైన వారు సంఘములో మీరు ప్రార్థిస్తే సంఘం వర్ధిల్లుతుంది. అది అందులోకి వెధవరాలు ప్రార్థన దేవుడు ఏం చేయడు? ఆలకిస్తాడు, త్రోసివేయడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఇలా ఆ కొంపల దగ్గర ఈ కొంపల దగ్గర దేకడమే సరిపోతుంది వీళ్ళకి. ఈ ఇంటి సంగతులు ఆ ఇంటికి, ఆ ఇంటి సంగతి అవన్నీ ఇంతకు వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి అన్న ప్రవక్తిని వల్లే ప్రార్థించే వారుగా ఉండాలి. సంఘంలో మినిస్ట్రీ అభివృద్ధి చెందాలి, పరిచర్య అభివృద్ధి చెందాలంటే నిరంతరము ఇక్కడ ఏం చేయాలో తెలుసా? అన్నా వలె ఉపవాసం ఉండి ప్రార్థించే వారుగా ఉండాలి. హల్లెలూయా. మొట్టమొదటిగా స్త్రీలైన వారు ప్రార్థనా పరిచర్యలో, ఏ పరిచర్యలో అండి? ప్రార్థనా పరిచర్య. ఇది చాలా గొప్ప పరిచర్య. అన్నిటి పరిచర్యల కంటే ఏంటి చెప్పండి? ప్రార్థనా పరిచర్య అనేది చాలా గొప్ప పరిచర్య, చాలా ఉన్నతమైన పరిచర్య. చూడండి, కేవలం అన్నాలాగా దేవాలయంలోనే ప్రార్థన చేయడం కాదు. చూడండి, అపోస్తుల కార్యగ్రంథంలో ఏమండి మార్కు అని గమనించండి, పన్నెండో అధ్యాయంలో మనం గమనించినప్పుడు పన్నెండు పదమూడు వచనాలు చూస్తే ఇట్లా ఆలోచించుండగా అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ. ఇప్పుడు చూడండి, ఎక్కడ కూడుకున్నారంట? మాట్లాడండి. మార్కు తల్లి అయిన మరియ ఇంట్లో, ఇంట్లో ఏం చేస్తున్నారంట? ఇంటికి వచ్చారంట. అక్కడ అనేకులు కూడుకుని ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. అమ్మ వినాలి. అన్నా అయితే దేవుని సంఘములో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే, అవునండి, వీధిలో ఉన్న వాళ్ళు ఒక ఐదుగురుంటే నలుగురుంటే కూడుకొని, ఏమంటే సమయం వచ్చినప్పుడు అది మధ్యాహ్న సమయము, సాయంకాల సమయము, మనకు వెసులుబాటు సమయములో మనం కొందరు ఏకీభవించి ప్రార్థన చేయడం మంచిది కదా. లోకములో ప పిచ్చాబాటి ఈ మాటలు మాట్లాడుకునే దానికంటే నేనంటాను, కేవలం ఇక్కడ సంఘములోనే ప్రార్థన చేయడం కాదు, ఇంటి దగ్గర మనము కూడుకిని మనం ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి. స్త్రీలరా, సంఘానికి ప్రార్థనా పరిచర్య అనేది స్త్రీలు చేస్తే అది బలంగా ఉంటుంది. హల్లెలూయా. సంఘాలు సేవలు విస్తరించాలి, అభివృద్ధి చెందాలి, ఫలాలు చూడాలి, గొప్ప ఫలితాలు చూడాలి అనంటే మనము చూడండి సంఘములోనే కాదు, ఈ మార్కు గారు తల్లిలా తల్లి మార్కును చూడండి, యోహాను తల్లి అయిన మరియ చూడండి, ఇంతకీ ఎవరి గురించి ప్రార్థన చేస్తున్నారా అంటే పేతురు గారిని బంధించి ఎక్కడ పెట్టారండి? చెరసాల్లో పెట్టారు. దైవజనుడు కోసం. అయ్యో దైవజనుడు, మా దైవజనుడు చాలా కష్టాల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, చెరసాలలో ఉన్నాడు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాడు అని వీళ్ళు ఇంటి దగ్గర కూర్చుని దైవజనుడు కోసం వీళ్ళందరూ ఏం చేస్తున్నారు తెలుసా? ప్రార్థన చేస్తున్నారు. సంఘము అత్యాశక్తితో ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇప్పుడు వీళ్ళందరూ చేస్తున్నారు ప్రార్థన దైవజనుడు కోసం. నిజంగా నేను అంటాను, సంఘమా, స్త్రీలుగా మీరందరూ కూడుకుని మీ దైవజనుడు కోసం మీరు ప్రార్థన చేయాలి కదా, దైవజనురాలు గురించి ప్రార్థన చేయాలి కదా. సేవకుడు బాగుంటే మనం బాగుంటాం, సేవకుడు బాగుంటే సమాజం బాగుంటుంది. సేవకుడు ఆరోగ్యంగా పరుగులెడితేనే, పరిచర్యలో పరుగులెడితేనే అన్ని విధాలుగా, కేవలం కష్టాల్లో ఇబ్బందుల్లోనే కాదు, సేవలోనూ అన్నిటిలోనూ కూడా బలమైన రీతిలో సేవకుని కొరకు ప్రార్థించే సమాజముగా వీళ్ళు ఎక్కడ చేశారు అంటే కేవలం సంఘములోనే కాదండి, ఇంట దగ్గర కూడా కూర్చుని ఏం చేస్తున్నారు? ప్రార్థన చేసుకోవాలి. ఇది పేరు సెల్ అంటారు. మనకు మనముగా కూడుకుని చేసే ప్రార్థన అది. ఇప్పుడు దేవుడు ఈ ప్రార్థనా పరిచర్య క్రైస్తవ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది, ప్రాధాన్యమైనది ఏంటంటే ప్రార్థన. దీనిని అత్యధికంగా చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా? ఈ ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఏం చేస్తున్నారండి? మాట్లాడతలేదేంటి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి కాదు, ప్రార్థనలు నిర్లక్ష్యము చేసేవారు చాలామంది. ఒకప్పుడండి చాలా ప్రార్థన చేసేసేదానండి, అందరికంటే నేనే ముందు లేసి వెళ్ళిపోయాను. మరి ఇప్పుడు తొంభై తొంభై కారణాలు రోగాలు చెప్తాడు. రోగం లేనివాడు ఎవడున్నాడు? ప్రతి ఒక్కడికి ఉన్నాయి. నాకు డాక్టర్ అమ్మ ఫోన్ చేసి నువ్వు అన్నం తినడానికి వెళ్ళి కొర్రలు తినంది ఇవాళ ఫోన్ చేసి, ఎంబీబీఎస్ డాక్టర్. మా ఆవిడ వైట్ రైస్ వండటానికే కొర్రలు ఎక్కడ తెస్తాను ఇచ్చి రక్తం ఇచ్చి. మా అన్నయ్య గారు అయితే వండుకుంటున్నాడు, ఆడు వంట ఇచ్చే రక్తం ఇచ్చి, మనం వండి బ్యాచ్ కాదు తినే బ్యాచ్ చేసే రక్తం ఇచ్చి. ఎన్నో ఉన్నాయి, అయినా లేవట్లేదు. ఏ టయాన్ని పడుకున్నా నాలుగు గంటలు లే నాలుగున్నరకు లేవాల్సి వస్తుందిగా. మీరు గమనించండి, నేను ఎన్నింటికి పడుకున్నాను మీకు తెలుస్తుంది. వాక్యం పన్నెండు దాటిన తర్వాత పెట్టిన తర్వాత. దేవుని బిడ్డలారా గమనించండి, చాలామంది చాలా కారణాలు చెప్తారు. ఈ రీజన్స్, ఈ కారణాలు ఏంటో నాకు అర్థం కాదు. ప్రార్థన చేయడానికి, ప్రార్థించడానికి ఏ లిమిటేషన్స్ లేవు. మీరు గమనించండి, చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆత్మీయ జీవితంలో మనము విస్తృతంగా మనము ప్రార్థన చేస్తే, చూడండి, ప్రార్థన చెయ్యలేని కార్యాలంటూ ఏది లేదండి. మనము మోకరించి ప్రార్థన చేస్తే అసాధ్యమైన కార్యాలు సుసాధ్యాలు ప్రార్థన ద్వారానే జరిగినాయి. ఆమేన్. ఇప్పుడు దైవజనుడు పేతురు గారు చెరసాల్లో ఉంటే సంఘమంతా ప్రార్థన చేస్తూ ఉంటే వీళ్ళ ప్రార్థనలో ఉండగానే దేవుడు ఏం చేశాడు? దూతను పంపించి దైవజనుణ్ణి ఇంటికి తీసుకొచ్చాడు కదా. మాట్లాడండి, తీసుకొచ్చాడా లేదా? దైవజను మనము ప్రార్థన ఎంత చేస్తామో, మనం ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తామో అంత ఎక్కువగా దైవిక శక్తిని పొందుకుంటాం. ఆమేన్. సంఘములో నేనంటాను, స్త్రీలకు ఈ ప్రార్థనా పరిచర్య చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థించడానికి నేను అభిషేకించాను. అభిషేకించిన వాళ్ళు అందంగా కొన్ని రోజులు జరిగింది. కానీ ఏమండి, అభిషేకించిన వారు ఎప్పుడైనా ఎన్నడైనా చెప్పండి, మీ మనస్సాక్షిని తెచ్చుకోండి. మీ మీరు మీకు అభిషేకానికి దేవునికి లెక్క అప్పగించుకుంటారు, బాగానే వెళ్ళిపోతుంది అనుకుంటున్నారు. ఎవరినైతే ప్రార్థన చేయడానికి అభిషేకించామో వారు ప్రార్థన చేయకుండా ఉంటే దేవుడు ఉత్తరవాదులు మీరు. అంటే ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతుంది సంఘం? అంటే ఎప్పుడో ఎప్పుడు వచ్చినా పర్లేదు అనుకుంటున్నారా? ఏం చేసినా సరిపోద్ది అనుకుంటున్నారా? ఇబ్బందులుంటే అవసరం లేదు. నేను కొంతమందికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నేను వాళ్ళని ఉద్దేశించి నేను మాట్లాడట్లేదు సుమా. కొంతమందికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నాకు తెలుసు, వాళ్ళు నా దృష్టిలో ఉన్నారు. నేను వాళ్ళ అంట్లా ఏ ఇబ్బంది లేని వారిని ఆరోగ్యవంతులుగా దేవుని సన్నిధిలో మోకరించవలసిన మనమే దేవుని సన్నిధిలో ప్రార్థించకపోతే, నేను ఎప్పుడు చెప్తాను, సంఘములో ప్రార్థన ఆగితే సంఘములో కార్యాలు ఆగిపోతాయి. వ్యక్తిగతంగా ప్రార్థన ఆగితే వ్యక్తిగత కార్యాలు ఆగిపోతాయి. కుటుంబ ప్రార్థన ఆగితే కుటుంబంలో ఏమవుతాయి? కార్యాలు ఆగిపోతాయని నేను చెప్తాను ఎప్పుడు కూడా. అందుకే వాక్యం ఏం చెప్తుంది? మీరు ఎడతెగక, మీరు ఏం చేయాలి? ఏక మనసుతో ఎడతెగక మీరు ప్రార్థన చేయండి. మన మన ప్రార్థనా జీవితాన్ని పెంచుకోవాలి, మన ప్రార్థనా జీవితాన్ని ప్రతిష్టం చేసుకోవాలి, అలాగే మన ఆత్మీయ జీవితంలో మనం ఫలింపు చేసుకోవాలి. పాడేస్తాం మనం, ప్రార్థన వల్లనే పైనము. అయ్య బాబోయ్, పెద్దనే ప్రాకారమా? అయ్య బాబోయ్. స్త్రీలారా, సంఘానికి, కుటుంబానికి, సమాజానికి స్త్రీలు ప్రార్థనా పరిచర్య చాలా అవసరం. మీ కుటుంబానికి మీ ప్రార్థనా పరిచర్య అవసరం. మీ బిడ్డలకు మీ ప్రార్థనా పరిచర్య అవసరం. సంఘానికి మీ ప్రార్థనా పరిచర్య అవసరం. సంఘ సేవకునికి ప్రార్థన, స్త్రీలు ప్రార్థనా పరిచర్య అవసరం.
మనం ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తామో అంత ఎక్కువగా సంఘము వృద్ధి చెందుతుంది, కార్యాలు జరుగుతున్నాయి. ఇది మొట్టమొదటిది. రెండవదిగా మనం చూసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘములో అత్యంత కీలకమైనది ఏంటంటే స్త్రీలలో సువార్త పనిలో సహకరించే స్త్రీలుగా మనం ఉండాలి. ఎందులోనండి? సువార్త పనిలో. చూడండి, పౌలు గారు రోమీకి సంఘానికి చెప్తూ పదహారో అధ్యాయంలో మనం చూస్తే వీళ్ళందరూ కూడా ఒకసారి మనం మొదటి రెండు వచనాలు, కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకులకు ఫీబే అను మా సోదరికి పరిశుద్ధులకు తగనట్లుగా ప్రభువునందు చేర్చుకుని ఆమెకు మీ వలన కావలసింది ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేస్తున్నాను. ఆమెకు అనేక అనేకులకు నాకును సహాయకురాలై ఉంది. ఇక్కడ ఇక్కడ ఈ ఫీబే అనే ఆమె ఎవరంటే ఈ కెంక్రేయలో ఉన్న సంఘానికి ఎవరండి పరిచారకురాలు. సొంత ఇంట్లోనే ప్రారంభించింది సేవ, సువార్త పని. నిజమే, నేను చెప్తున్నాను, ఇక్కడున్న స్త్రీలైన మనము మన ఇంటి దగ్గర నుంచే పరిచర్య ప్రారంభించాలి. క్రీస్తుని ఎరగని వారికి ఏం చేయాలా? వాడిన పౌడర్ గురించి చెప్తా అవసరం లేకపోయినా, శంపసవరాన్ని గురించి చెప్తావు, సిగ్గు లేకపోతే సరే రక్తం వేచే. దేవుడు నీ జీవితంలో చేసిన కార్యం. ఒక ఆయన, మనం ఇక్కడ మ్యారేజ్ చేసాం, వాళ్ళ మరదలు గారు నవరోజు ఆయన ఆయన వాస్తవానికి ఆయన కమ్యూనిస్టు సిద్ధాంతాలు చెందినాడు. రాత్రి ఫోన్ చేసి నిజంగా చాలా భయంకరమైన ప్రాబ్లమ్స్లో ఉన్నాడండి, ప్రాబ్లమ్స్లో ఉన్నాను, నాకెందుకో మీకు చెయ్యాలని ప్రారంభిస్తుంది, జీవితం అంతా ఆందోళనగా గందరగోళంగా ఉందండి. ఊరుకోండి సార్, మేము ప్రార్థన చేస్తాం, దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, మీరు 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 కూడా మనసులో ప్రార్థన చేసుకోండి, దేవుడు అద్భుతం చేస్తాడు సార్, సిస్టర్ గారికి చాలా ఇష్టం కదా ప్రభు అంటే అని కొన్ని మాటలు చెప్పగానే, ఎందుకో సార్ మీరు చెప్తున్న నాకు ఏదో కొంచెం ధైర్యం కలుగుతుందని చెప్పి ఆ వ్యక్తికి కొన్ని మాటలు చెప్పి ప్రార్థన చేసి ఏం చేశానంటే ధైర్యపరిచాం. దేవునికి స్తోత్రం. స్త్రీలరా, ఇటువంటి వారు అనేక మంది ఉంటే మన ఇంటికి వస్తే ఏమోనే పొద్దునుంచి కాళ్ళు లాగేస్తున్నాను, నువ్వు తైలం రాచి ప్రార్థన చేసేయాలి. దేవునికి స్తోత్రం.
నువ్వు రాసి అంత ధైర్యం లేకపోతే పోసేసి ఆవిడని రాసుకోమని, నెత్తి మీద చేయకపోయినా మామూలుగా నేను ప్రార్థన చేస్తానని చెప్పి నువ్వు ప్రార్థన చేసి యేసు ప్రభు గురించి చెప్పి ప్రార్థన చేస్తే నిజంగా నీ ప్రార్థన, అమాయక ప్రార్థన దేవుడు విని ఆ నొప్పి తగ్గిపోయింది అనుకో, యేసుబాబు మీద ఏం కలుగుతుంది? అది నమ్మకం కలుగుతుంది, విశ్వాసం కలుగుతుంది. అంతేగాని చిన్నరాజు గారి హాస్పిటల్కి వెళ్ళావా, ఇంజక్షన్ చేయించుకున్నావా, ట్యాబ్లెట్లు వేయించుకున్నావా, నువ్వు చెప్పాలి మరి. చూపించుకో, అశ్రద్ధ చేయకు, మళ్ళీ అది ముదర పెట్టేస్తుంది. ఇవన్నీ ముదర మాటలు అయ్యి ఏ రక్తమే చేయ. నువ్వు ఏం చేయాలి చెప్పండి అమ్మా. రాత్రి ఒక ఆయన చెప్పినప్పుడు యేసుబాబు అద్భుతం చేస్తాడు, ఆ మందులు వేసుకుంటాడు, అని అవసరం సెకండరీ. నేను ప్రార్థన చేయగా అన్నాడు, అయ్యా మీరు ప్రార్థన చేస్తే నా హృదయంలో భారం అంతా పోయినట్టుగా ఏదో నాకు కొంచెం ధైర్యం వచ్చిందని అన్నాడు. చాలా మాట చాలు ఆడి బతికేటకి. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా చేతులెత్తే హల్లెలూయా. ఇప్పుడు ఈ ఫీబే అనే ఆమె తన ఇంటి దగ్గరే సంఘ పరిచర్య ప్రారంభించి ఇప్పుడు దైవజనుడైనటువంటి పౌలు గారికి ఎలాగుందో తెలుసా? సహాయకురాలుగా, సహాయ సేవకురాలుగా ఈమె గుర్తింపు పొందింది. చూడండి, ఆమె అనేకులకును నాకును ఎలాగుందండి? సహాయకురాలై ఉందట. ఎవరో? ఫీబే అనే సహోదరి. సంఘములో సువార్త పనిలో స్త్రీలుగా మీ పాత్ర ఉండాలి అండి. దెయ్యాత్మలు ఉన్నాయని మనం ప్రార్థన చేసేయడం కాదు, మనం చెప్పి నడిపించాలి. ఈచ్ వన్ క్యాచ్ వన్ కాదు, ముందు ఈచ్ వన్ క్యాచ్ వన్ అంటే అర్థం ఏంటి? ఈచ్ వన్ క్యాచ్ వన్ ఏంటంటే ఒకరు ఇంకొకరు పట్టుకుని తీసుకుని రావాలి. ఊరుకుండి అయ్యారు, మేము రావటమే చాలా పెద్ద గుడికి ఏటపోటుని తోడుకొస్తున్న అతను ఇంకొకరు తీసుకురావటం మాట దేవుడి. సువార్త పనిలో ఈ ఈ ఈ పదహారు అధ్యాయంలో చాలామంది ఉన్నారండి. తర్వాత మూడు నాలుగు వచనాల్లో ప్రిస్కిల్ల, ఎవరండి? అకుల్ల ప్రిస్కిల్లలు ఉన్నారు. ఎవరున్నారండి? అకులలో ప్రిస్కిల్లలు ఉన్నారు. చదవండి మూడు నాలుగు వచనాలు. క్రీస్తునందు నా చిత్తపానారైన ఆరారైన. చూడండి, ప్రిస్కిల్ల ముందు ఆడావిడి పేరే ఉంది, తర్వాత అయ్యగారి పేరు ఉంది. అకుల్ల గారికి వందనాలు చెప్పండి. వారు నా ప్రాణము కొరకు చూడండి తమ ప్రాణమును ఇచ్చుటకైనను అమ్మ ఏం చేశారా తల్లులారా? తెగించారు. ఆ
మరియు వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి. నేను మాత్రము కాదు, అన్యజనుల్లోని సంఘముల వారందరూ.
చాలండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి గట్టిగా. ఏమండి, ఆమె పేరే ముందు పెట్టారు. ఏమండి, అకుల గారి పేరు పెట్టారా?
ప్రిస్కిల్ల గారి పేరు ముందు పెట్టారా? మాట్లాడతలేదండి. సంఘములో సువార్త పనిలో సహకరించిన స్త్రీలు గురించి, ఫీబేను గురించి చెప్పాను. రెండవదిగా ఇక్కడ ఎవరున్నారండి? ప్రిస్కిల్ల గారు. ఏమండి, పౌలు గారు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వీళ్ళు దైవజనులతో కలిసి, ఒకసారి వాక్యం చెప్పాను, వీళ్ళు దైవజనులతో కలిసి పనిచేశారు. రెండు, దైవజనులతో కలిసి ట్రావెల్ అంటే ప్రయాణం చేశారు. దైవజనులతో కలిసి సువార్త ప్రకటనలో వీరు ఏం చేశారు? పాల్గొన్నారు. దైవజనుడైనటువంటి అపోల్లోను కూడా చేర్చుకుని అపోల్లోను కూడా బలపరిచిన వారు. ఏమంటే ఒక ఆర్డినరీ పీపుల్ కాదు, విశ్వాసులమైన మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి మనం ఎదుగుతున్నామంటే ప్రిస్కిల్లలాగా దేవుని సువార్త పనిలో మనము పాలు భాగస్థులం అయిపోవాలి. ఆమేన్, ఆమేన్. రక్షించి మన భూమి మీద పెట్టింది స్త్రీలుగా చాలా పెద్ద పాత్ర ఉంది కదండి. ప్రేమ తిట్టి పిలిచి తీసుకురావటం కాదు, హెచ్చ రక్త విజయం, హల్లెలూయా. పిలక్కలేదు ప్రేమ ఉందని వాళ్ళకి గాలి వార్త తెలిసే పొలమంట వచ్చేస్తారు హెచ్చ రక్త విజయం. వాళ్ళకి ఇన్విటేషన్లో శుభలేఖలు కవర్లు ఏం పంచక్కర్లేదు. ఇదేదో పూర్వకాలం ఉండేది. దేవునికి స్తోత్రం. నాకు ఒకసారి క్రిస్మస్ వస్తే నేను ఆ పక్క నుంచి వెళ్తాడు అవడనట్టుగా సూత్రం నాకు చాలా నాకు చాలా బాధేసేస్తుంది హెచ్చు రక్త విజయం. వాళ్ళు ఎవరో నాకు తెలీదు, నేను వెళ్తున్నా కనీసం వందనాలు కూడా చెప్పట్లేదు. అయితే నేను పాస్టర్ గారు అన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు. తెలుసా మీకు? అది మొన్న నాకు చాలా బాధేసేసింది. ముఖం ఎందుకు అలా పెట్టుకున్నాను అనుకుంటున్నారు? దేవుని స్తోత్రం. ఆడెవడో ఉన్నాను నన్ను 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 గెంటేస్తున్నాడు హెచ్చు రక్త విజయం. ఇప్పుడు ఏమంటావు? మన ఇంటికి వచ్చిన చుట్టూ వాడిని ఏమనగలుగుతాం చెప్పండి? అప్పుడు నేనేమనుకున్నాను, నేనెవన్నో వీడికి తెలియదు. దేవునికి స్తోత్రం. మరి మన ఇంటికి వచ్చిన మనం ఏమంటాం చెప్పండి? అవి మాట్లాడండి అంతే కదా. మరి ఏమనలేం కదా. ఏమంటామండి? ఏమంటాం? ఏమనలేం కదా. నాకెందుకో కొంచెం బాధ అనిపించింది. ఆ బాధ ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది నాకు ఎందుకో మరి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, స్త్రీలుగా మనం ఎలా ఉండాలి అంటే ఫీబే వలె, తర్వాత ప్రిస్కిల్ల వలె. ఇంకొక ఆమె కనపడుతుంది, ఇంకొక ఆమె కనపడుతుంది. ఒకసారి మనము పదకొండు పన్నెండు వచనాలు మనం చదివితే చూడండి, నా బంధువులకు హేరోదునకు వందనాలు,
నార్కీసు ఇంటి వారు
నార్సిసు ఇంటి వారికి వందనములు, ప్రభువునందు ప్రయాసపడు త్రుపైనాకును ఆ త్రుసో నాకును వందనాలు. చూడండి, ప్రియ ప్రియురాలకు ఆమె, ఇంకొక ఆమె ఎవరండి? పెరిసు. ఎవరండి చెప్పండి చెప్పండి చెప్పండి, ఎవరమ్మా? పెప్సీ కాదు, పెరిస్ వందనములు. ఆమె ప్రభువునందు బహుగా యమ ఈమె ఈమె ఈ పెరిస్ అనే ఆవిడ ఏం చేసిందంట? ప్రభువునందు చాలా ప్రయాసపడింది. సంఘములో ఉన్నటువంటి స్త్రీలైన మనము మనం ఎలాగుండాలి అంటే ప్రభు పరిచర్యలో బాగా మనము ప్రయాసపడే వారంగా ఉండాలి. సంఘం వృద్ధి వెళ్ళాలంటేనండి సంఘము కొరకు విశ్వాసులు పరిచర్యలో ప్రయాసపడేవారుగా, ఏ ప్రతిఫలాపేక్ష ఆశించకుండా మనం ఏం చేయాలి? ప్రయాసపడాలి సువార్త పనిలో. నిజంగా చెప్తున్నాను, మేము ఏ ప్రతిఫలాలు ఆశించి పని చేయం. మాకున్నది మేము జాగ్రత్త పెట్టుకుంటే మేము ఈ రోజున అసలు హ్యాపీగా ఇన్ని ఇబ్బందులు, ఇన్ని మానసిక టెన్షన్స్, నాకు ఈ ఈ ప్రాబ్లమ్స్, ఈ బలహీనతలు రావు తెలుసండి. కూర్చుని నీళ్ళు కొను. కానీ మేము పడేది ఎవరి కోసం అంటే ప్రభువు కొరకు. ప్రభువునందు మా ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి ఈమె, ఈ పెరెస్సు అనే ఆమె దైవజనుడు చెప్తున్నాడు, ఆమెకు వందనాలు, ఆమె ప్రభువునందు బహుగా ప్రయాసపడింది. నిజమే కదండి. ఇంకో ఇంకొక ఆమె కనపడుతుంది. నెక్స్ట్ వచనాన్ని చూస్తే, ప్రభువునందు ఏర్పరచబడిన రూపునకు వందనాలు, అతని తల్లికి వందనాలు, ఆమె కూడా నాకు తల్లి. ఎవరు? రూపు అనే ఆమె తల్లితో సమానమైన రూపు కూడా నాకు తల్లి. ఆమె అవునండి, సంఘములో పరిచారులు చేసుకున్న పెద్దవారు నాకు తల్లి అంటున్నాడు దైవజనుడు. ఎవరిని చూసి? రూపుని చూసి. అందుకే మీలో అనుకుంటారు అమ్మ అమ్మ అంటున్నారు ఏంటండి. అవును, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా నేను అమ్మని పిలుస్తాను, అంతే కదా. హల్లెలూయా. మీరేం ఫీల్ అయిపోకండి, దేవుని స్తోత్రం. రూపే నాకు తల్లి అన్నాడు పౌలు గారు. వీళ్ళందరూ ఎవరయ్యా అంటే స్త్రీలు సమాజములో, ఈ సువార్త పరిచర్యలో, సంఘములో, సువార్త పనిలో. ఫిలిప్పీలు రాసిన పత్రికలో చూస్తే ఇద్దరు పేర్లు చెప్తాడు. నాలుగో అధ్యాయం చూడండి, ఫిలిప్పీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండు మూడు వచనాలు. ప్రభువునందు నాలుగు మూడు, ప్రభువునందు ఏక మనస్సు కలిగి ఉండునని యూదయ సుంటికేనును బ్రతిమాలుచున్నాను. అవును, వారు నిజమైన సహకారులు. ఆ స్త్రీలు క్లెమెంతతోనూ నా ఇతర సహకారులను ప్రభు ఆ సువార్త పనులు నాతో కూడా ప్రయాసపడిన వారు. హల్లెలూయా. వీళ్ళందరూ ఎవరండి? ఈ సుంటికేను వీళ్ళ స్త్రీలు.